లైన్లో నుంచుని వెళ్ళి వీళ్ళు చెప్పగానే వెళ్ళి గబక్కనే ఏమన్నా వేసుకొచ్చేస్తారా? అక్కడికి ఫోన్ చేస్తున్నారు. ఫోన్లు చేయడం వల్ల ఏమవుతుంది? ఇదిగో ఈ మనిషి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక అతను ఓ 10 లక్షల రూపాయలు ఎవడికో అప్పిచ్చాడు, వాడు అప్పు కట్టలేదు అని ఇతను చెప్తున్నాడు.
హ్మ్. అవును.
వాడేం చెప్తాడు, నేను ఇప్పటికే 13 లక్షలు కట్టాను, మళ్ళీ ఈడో 10 లక్షల రూపాయలు వడ్డీ చెప్పి 23 లక్షలు అంటున్నాడు అనేది వాడికి తెలుసు.
హ్మ్. హ్మ్.
అది వాళ్ళిద్దరి వ్యక్తిగత వ్యవహారం.
అవును.
అది ఎవరి దగ్గరికి వెళ్ళాలా?
హ్మ్.
కోర్టుకు వెళ్ళాలా?
అవును.
తేడా వస్తే పోలీస్ స్టేషన్కి వెళ్ళాలా?
హ్మ్.
లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం అయితే.
హ్మ్.
కానీ లా అండ్ ఆర్డర్ కాదు కదా, అది సివిల్ మ్యాటర్, కోర్టుకు వెళ్ళాలి.
హ్మ్. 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 కానీ ఒక జనవానికో, ప్రజా దర్బారుకో ఈ సమస్యల మీదే మీరు రండి. ఈ సమస్యలైతే మేము పరిష్కరిస్తాం. ఇటువంటి రిస్ట్రిక్షన్స్‌ను, కండిషన్స్ అప్లైస్ ఏం లేవు గదా!
అదే అట్లా పెట్టకపోవడం వల్ల ఏమవుతున్నది, పిచ్చి పిచ్చిగా నడుస్తుంది.
హ్మ్. అంతే.
ఎవడికి వాడు తన ప్రత్యర్థి.
హ్మ్.
ఇప్పుడు ఇద్దరు వ్యక్తుల మధ్యన భూతగాదా ఉంటుంది.
అవును.
ఒకళ్ళు ఒకళ్ళ దగ్గర కొన్నారు, ఇంకోళ్ళు ఇంకొకళ్ళ దగ్గర కొన్నారు అదే భూమి.
హ్మ్.
లీగల్ లిటిగేషన్ ఇది.
హ్మ్.
దీంట్లో పార్టీ ఆఫీస్కి వచ్చి కంప్లైంట్ ఇస్తే ఏం పరిష్కారం అవుతుంది?
అంటే అప్పుడు ప్రజా సమస్యలా? సెటిల్మెంట్లు చేయాలా?
మరి అదే కదా ఇప్పుడు సెటిల్మెంట్ల వైపుకి వెళ్తుంది.
హ్మ్.
దీంతో ఇప్పుడు ఆల్రెడీ కొంతమంది చేరిపోయారు అక్కడ ఈ వ్యవహారాలకు సంబంధించి చూడటానికి, ఇట్లాంటి ఇష్యూస్ని
అవునా? హుహు. హుహు. అంటే పార్టీ నాయకులా? పార్టీ కార్యకర్తలా?
పార్టీ నాయకులు ఇంకొకళ్ళకి చెప్తారు, థర్డ్ పార్టీకి అవుట్ సోర్సింగ్ ఇచ్చేస్తారు ఈ పనులు.
ఆహా! ఓకే. హుహు. హ్మ్.
ఎవడైతే అప్పులు ఎగ్గొట్టినోడికి అప్పులు వసూలు చేయించడం, ఇట్లాంటి వ్యవహారాలు ఆల్రెడీ ప్రారంభించేశారు కొంతమంది.
హ్మ్. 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 హుహు. హ్మ్.
ఈ పార్టీ అని చెప్పను, ఆల్రెడీ కొన్ని వైరల్ అవుతున్నాయి అట్లా.
అదేలే. హుహు.